ఎట్లా బతుకుతాం? జనాలు ఎట్లా బతుకుతారు? నువ్వు అప్పుడు ఊరిచ్చినావు, ఇప్పుడేమో ఎల్లెలకలు ఎత్తావు.
ఇప్పటికే మస్తు ఇబ్బంది అవుతుంది కదా.
మస్తు ఇది ఇబ్బంది అయితే నువ్వు ఎల్ల చేయనే చేయవు.
ఇప్పటికే పెన్షన్ అనేది కూడా పెంపు చేస్తలేరు కదా.
చేతలేడు అత్త ఇతనన్నా ఇయ్యలే.
ఇత్తనని ఇయ్యలేదంటే పెన్షన్ డబ్బులు మీకు ఎప్పుడు పడ్డాయి?
నెల అయిపోయింది.
ఈ నెల నెల డబ్బులు మీకు ఎంత టైంకి ఎప్పుడు పడుతున్నాయి?
ముప్పై తారీఖు ప మొదలు ఫస్ట్లో పదిహేను తారీఖు, పదిహేను పోయి పదహారు అయింది, పదహారు పోయి ముప్పై అయింది.
ముప్పై తారీఖు పడుతున్నాయా?
మళ్ళా ఇక తిట్టుడే తిట్టుడు.
ఇక అట్లయింది. ఇక తిట్టుడే తిట్టుడే అంటే మీకు ఎంత పడుతున్నాయి? రెండు వేల రూపాయల రెండు వేల పదహారు రూపాయలు పడతాను.
రెండు వేల పదహారు అంటే మాకు చెప్తలేరు వాళ్ళు.
నువ్వు ఎక్కడ తీసుకుంటున్నావు? బ్యాంక్ కాడికి పోతున్నావు? అక్కడికి
బ్యాంక్ కాడికే పోతున్నా, మాకు చెప్తలేరు గిన్ని పడుతున్నాయి అని చెప్తలేరు.
చెప్తలేరా? ఇక గట్లున్నది. పెన్షన్ కూడా మరి ఇప్పటికే అవి అవి కూడా ఆపిర్రు కదా ఓట్లు.
ఆపారు, ఓట్లు పోయినాయి.
ఓట్లు ఆపిర్రు,
ఆపారా మరి?
ఓట్లు ఆపిర్రు.
మీ మంద మీరు దూడ్చుకున్నారు, మేము ఎట్లా బతుకుతాం?
ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పెన్షన్లు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు పెంపు చేస్తా అంటారు కదా, పెంపు చేస్తారా?
ఏమో ఓకే.
బాగా రోజులు అవుతుంది మాట్లాడి అమ్మలతో కూడా.
అయ్యో పోతానంటే ఆగురా
ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పెన్షన్లకు సంబంధించి అవన్నీ కూడా మాట్లాడుతలేము అన్నమాట.
ఆగురా ఆగురా.
ఎవరు అంత శ్రద్ధ ఎత్తలేరు. అందువల్ల చూసుకున్నట్టయితే ఒక ఇట్లనే ఉందన్నమాట పరిస్థితి కూడా చూసుకున్నట్టయితే. అసలు పెన్షన్లకు సంబంధించి కూడా అమ్మ కూడా చాలా వరకు ఇబ్బందులు ఉన్నదన్నమాట.
పోద్దంటారా?
పెన్షన్లకు సంబంధించి కూడా డబ్బులకు సంబంధించి కూడా చాలా ఆలస్యంగా కూడా పడతాయి అనేది చెప్తున్నారు.
సరే ఉండు.
ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్టయితే ఈ గిట్ల ఉన్నదన్నమాట కథ. ఇక చూసుకున్నట్టయితే అమ్మ ఈ ఈ రెండు వేల రూపాయలు అనేవి మీకు ఒకటి తారీఖు పడతానయా?
రాకతం చెప్పింది
ప్రతి నెల ఒకటి తారీఖు పడతానయా?
ఒకటే తారీఖు, ముప్పై తారీఖు
ముప్పై తారీఖా ఒకటి తారీఖా ఫస్ట్ పడతానయా?
ఫస్ట్కు.
మరి ఇవి
ఇక ఇరుగా తిడతాం మేము, ఇరుగా తిడతాం.
చీరలు ఇచ్చిర్రా?
చీరల్లో మళ్ళీ ఒక కేసిన పెళ్ళి ఇచ్చిర్రట, మాకేది లేదు.
ఇక పక్కన ఊర్లో ఇచ్చిర్రు అంటావు.
చీరలు లేవు, మాకేది లేదు, మేమే గతి.
మీరే కతి, మీకు మీరే సాటి, ఇక అంతే, ఎవరు లేరు అంటావు. ఇప్పుడు వచ్చి అది పట్టుకో అమ్మ, అది పట్టుకో పట్టుకో పట్టుకో, మళ్ళీ కలుస్తా అని చెప్పు.
ఆగురా ఇస్తా. ఆగనా, నాకు బువ్వ అయింది.
టాటా టాటా చెప్పమ్మా.
తాట లేదు, పీట లేదు. తాట పీట
ఈ మైకు సో ఇగో గిట్ల ఉన్నదంట అన్నమాట. అమ్మ పరిస్థితి కూడా చూసినట్టయితే ఒక్క ఒక్కరే ఉన్నారు కదా అమ్మ ఇక్కడ. ఇగో ఇట్లా ఉన్నదన్నమాట కథ మొత్తం ఒక్కటే ఉన్నది. పింఛన్లకు సంబంధించి టైం కత్తలేవు అని అయితే ఇటు పిలిచి చెప్తాను అన్నమాట. సో అందుకే వీడియో కూడా తీసి జరిగింది. సో ఓకే అమ్మ, బువ్వ వండుతానవా అమ్మ? సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం చెప్పమ్మా, మళ్ళీ కలుసుకుందాం. టాటా, ఇక మళ్ళీ కలుసుకుందాం అన్నమాట. ఈ అక్టోబర్ నెల విడుదల చేసిన వెంటనే తెలియజేయడం జరుగుతుంది. సో అందరు కూడా టాటా చెప్పమ్మా.
తాట చెప్పు, టాట.
బాయ్.